కన్న బిడ్డైనా కానీ మగపిల్లాడైనా ఆడపిల్లైనా వాళ్ళు జన్మనిస్తారు కదా, వాళ్ళకే బాధ ఉండదు. తండ్రి ఉంటాడే, కన్న తండ్రి. మొట్ట ఎలా ఆడపిల్ల మగపిల్లాడా అంటే పుట్టి పది నిమిషాలు కాలే, మీ ఆవిడ కాన్ఫిడెంటే కదా అడిగింది అంటే అసలు వాడు ఏమే చక్కగా మంచి అబ్బాయి వద్దులేండి అప్పుడే తిన్నాను. పుట్టబోయేది మగబిడ్డే. అప్పుడు రాముడు ఏడుస్తున్నట్ట, పసివాడు కెవ్వున కేకబెట్టి ఏడుస్తున్నాడు. ఎంత బుజ్జగించినా ఏడుపు మానటం లేదు. ఆ స్వామి ఆనందముగను పవళించు ఈ వేళ పాడుచు తీయగా. ఏం పెట్టారు పేరు? బాబు సాఫ్ట్వేర్ చేస్తున్న అమ్మాయి శ్రీరామనవమి వచ్చింది. అప్పుడు ఫ్రెండ్స్ అందరికీ సెలవు ఇచ్చారు కాలేజీలో. ఆయన వచ్చేటప్పటికి వీడేం చేశాడు తండ్రి, అమ్మాయి లోపల ఉంది బిడ్డ, వీడు వరండాలో కూర్చొని ఇంటి ముందు paper news paper, uncle uncle బుద్ధిందా? అదే అంకుల్ మాట్లాడరే, బుద్ధిందా? వీడు పిచ్చి ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు. మాట్లాడేట అంకుల్, బుద్ధి ఉందా లేదా? అప్పుడు అనుకున్నాడు, లెంపలు వేసుకొని అంటున్నారు నన్ను తెగ కడిగేస్తున్నారు రా బాబు అని లెంపలు వేసుకున్నాడు. కాబట్టి ఇక్కడ మరి ఋష్యశృంగ మహర్షి వచ్చారు. అయిందా? జోలపాట ఒకటి పాడి ముగిస్తాను. సరే, సమయం లేదు కదా, రెండు గంటలైనా అద్భుతంగా పాడు. అందుకే గజ్జలు కూడా కట్టలేదు. మహారాజు దగ్గర తీసుకు ఆ కొలువు ఆ పల్లకి డాన్స్ కూడా చేస్తానని ఆ ఆంధ్రదేశంలో పల్లకీ దాస్ అనే పేరు నాకు. ఈవేళ మీ అందరి సమక్షంలో చెబుతూ ఉన్నాను. చివరి ఘట్టం ఒక రెండు నిమిషాల్లో ముగిస్తానండి. ఇక్కడ ఈనాడు చక్కగా ఆడుతూ పాడుతూ దశరథుల వారి నలుగురు కుమారులట వెళ్ళి చూద్దాం అనేటప్పటికల్లా ఆయన ఏమిటి చక్రవర్తి బంగారు ఊయల్ని కట్టి పూల వానలు కురుస్తూ ఉండగా దేవతలంతా ఆకాశం నుండి ఆనందమే. ఈవేళ ఇక్కడ స్వామివారి దివ్య క్షేత్రమునందు నవీపేటలో మీ అందరి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి. ఓకే ఓకే జోలపాట. ఊపరే ఉయ్యాల పాడరే పాడరే జోల పాట ఊపరే ఊపరే ఉయ్యాల పాడరే పాడరే జోల పాట శ్రీరామ మహిమరచి వేళ తీయగ పాడుచు మహిమరచి వేళ తీయగ పాడుచు ఊపరే ఊపరే ఉయ్యాల పాడరే పాడరే జోల పాట. ముత్తైదులు ముత్యాల ముగ్గులను వేసిరయ్య మలో ఆ స్వామి పరవశించి పవళించే ఈ శుభవేళ పరవశించి పవళించే ఈ శుభవేళ. ఆ, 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 వదినలందరూ సీతమ్మలైతే బ్రతుకే రామ రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
మిథిలా నగరానికి వెళ్ళారు. మర్యాదలు నామ గాన మాధుర్యంలో తేలియాడుతూ ఆ ముత్తైదులంతా లాలలు పోసి ఇలా జోలలు పాడుతూ ఉన్నారు. పెద్దలారా, మనుష్యులంతా ఇతని పేరు శ్రీరామచంద్రుడు, ఆయన తమ్ముడైన లక్ష్మణుడు మన యాగాన్ని రక్షించడానికి వచ్చాడు అని విశ్వామిత్రుడి యాగాన్ని రక్షించి అయిందా? సరే, ఒక ఐదు నిమిషాల్లో ముగిస్తాను. సరే, ఇతను తగిన వరుణ్ణి తెచ్చాను, సీతకు తగిన వరుడు ఇతడే, సీతమ్మ వారికి తగిన భర్త ఇతడే అన్నాడు. అలాగే నాయన, మరి అందరూ వచ్చారు రాజకుమారులు. తెల్లవారితే సీతాదేవి స్వయంవరం. ఎవరెవరు నా దగ్గర ఏమీ లేదు స్వామి అని ఏడ్చింది అహల్య. ఆమె భర్త వచ్చాడు, గౌతమ మహర్షి ఆశీర్వదించాడు. మధ్యంలో శ్రీరామచంద్రమూర్తి యొక్క పవిత్రమైన పాదం ఒక బండపై, రాతి బండ, ఉత్త చేతులతో వెళ్ళకూడదట.
జై శ్రీరామ్. భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
తృణమో పణమో ఫలమో ఫలం పుష్పం సమర్పించాలి.
నవీపేట మండల, నవీపేట గ్రామ, నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందుకే
సీతారాముల వారి కృపా కటాక్షంతో భక్తులందరూ, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భక్తులందరూ కూడా ఇవాళ ఆధ్యాత్మిక కుటుంబం కూడా ఆధ్యాత్మికత చింతన వైపు వెళ్తే ప్రతి కుటుంబము సుఖశాంతులతో వర్ధిల్లుతుందని గాఢంగా నమ్మేటటువంటి మేము ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా సీతారాముల వారికి బంగారు పచ్చల హారము సమర్పించడమైనది.
ఇలా కావాలా పుత్ర సంతానం. ఇప్పుడు వీళ్ళ వీళ్ళకి చెప్పాలా? ఎవరైనా పర్వాలే, రాముడు ఒళ్ళో పెట్టుకో. అమ్మా, రామచంద్రమూర్తి జన్మించాడు కదా అయోధ్య, రామ మందిర నిర్మాణమైంది, రామ విగ్రహ ప్రతిష్టమైంది బాలరాముడు.
అట్లాగే రాముల వారికి కూడా ముత్యాల హారము, ముత్యాల తలంబ్రాలు సమర్పించడమైనది.
ఇక్కడ నవీపేటలో స్వామివారు జన్మించారు.
మరొకసారి శ్రీరామనవమి సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రజలందరికీ సీతారాముల కృపా కటాక్షంతో అందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఊయల్లో పరులు పెట్టి జోలపాట్లు పాడారు. మీలో ఎవరైతే ఇటు వినండి, మీలో ఎవరైతే ఆ రామచంద్రమూర్తిని ఒళ్ళో వేసుకుంటారో, ఒళ్ళో వేసుకోవడం.
జై శ్రీరామ్, జై.